నమస్తే శివరావు గారు.
నమస్తే అండి.
శివరావు గారు, వీలునామా ఎప్పటి నుంచో వీలునామా అనేది వినడమే కానీ వీలునామా గురించి నాకు అసలు ఏం తెలియదు. జనరల్గా ఏంటంటే వాళ్ళ ఆస్తిని వారసత్వంగా పంచడానికి వీలునామా అనేది యూజ్ చేస్తారు అని చెప్పేసి విన్నాను. నాకైతే ఏ ఆస్తులు లేవు. సో అసలు వీలునామా అంటే ఏంటి చెప్పండి.
వీలునామా దాన్ని ఇంగ్లీష్లో వీల్ డీడ్ అంటారు, అందరికీ తెలిసిందే. కాకపోతే ఈ వీల్ డీడ్, వీలునామా ఎలా రాయాలి అనేది చాలా మందికి తెలియదండి.
అవును, will deed. ఓకే.
చాలామంది ఎవరైతే వీల్ డీడ్ రాయాలి అనుకుంటున్నారో, వీలునామా రాయాలి అనుకుంటున్నారో వాళ్ళు ఈ వీడియో ఖచ్చితంగా చూడాలి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నటువంటి అంశము వీల్ డీడ్ ఎలా రాయాలి, అసలు ఎన్ని రకాలుగా వీల్ డీడ్స్ ఉంటాయి అనేది మనం చూద్దాం. చెల్లని వీల్ డీడ్ ఏంటి, చెల్లె వీల్ డీడ్ ఏంటి, ఇది కూడా మనం గమనిద్దాం.
సరే,
ఇప్పుడు ఇక్కడ వీల్ డీడ్ అంటే వీలునామా అంటే ఒక వ్యక్తి తన తన ప్రాపర్టీని ఎవరు రాస్తారు ఇక్కడ వీల్ అని అంటే, ఎవరికైతే ఆస్తులు ఉంటాయో, ప్రాపర్టీస్ ఉంటాయో వాళ్ళు పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఏంటి అని అంటే నెక్స్ట్ ఫర్దర్ జనరేషన్స్ కొరకి, లేకపోతే వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళ కొరకి, వాళ్ళ తదనంతరం వాళ్ళు ఉండగా ఇస్తే గిఫ్ట్ డీడ్స్ ఇచ్చుకుంటారు, అది వేరే విషయం. వాళ్ళ తదనంతరం ఆ వా ఆస్తికి ఒక వారసుని ప్రకటించే ప్రక్రియనే వీలునామా are wheel deed అంటారండి. సో ఈ వీల్ డీడ్ ఏంటి అని అంటే నార్మల్గా దీనికి పెద్ద ప్రొసీజర్ ఏమి ఉండదు. ఏంటి అని అంటే నార్మల్గా ఒక వైట్ పేపర్ మీద వీల్ డీడ్, వీలునామా అని చెప్పేసి హెడ్డింగ్ ఇచ్చేసి కూడా మనము వీల్ డీడ్స్ రాసేసుకోవచ్చు.
ఓకే.
సో ఏంటి అని అంటే ఈ వీల్ డీడ్లో ఖచ్చితంగా ఇద్దరి సాక్షుల సంతకాలు కావాలి. సో ఇద్దరు సాక్షుల సంతకాలు కావాలి. ఆ వీల్ డీడ్ రాసేస్తున్నటువంటి వ్యక్తి ఆ రోజు రాసేటువంటి రోజు పూర్తి ఆరోగ్యంతో ఉండాలి. ఎటువంటి హెల్త్ ఇష్యూస్ కాకుండా, అంటే అన్కాన్షియస్గా ఉండకుండా. ఇప్పుడు ఏంటంటే కొంతమంది మంచాన పడినప్పుడు పోయి వేలు వేలు ముద్ర వేయించుకుని టీవీలలో అక్కడిక్కడ చూస్తూ ఉంటాం, సంతకం పెట్టు సంతకం పెట్టు అంటే బలవంతంగా కాక, అంటే పూర్తి కాన్షియస్గా పూర్తి హెల్తీగా ఉన్న తర్వాత ఒక వ్యక్తి వీల్ డీడ్ రాయాలన్నమాట.
అవును, చాలా మంది వీలునామాలో కూడా అది రాస్తారు కదా, నేను పూర్తి ఆరోగ్యంతో ఈ వీలునామా అనేది రాయడం జరిగింది అని.
పూర్తి ఆరోగ్యంతో పూర్తి కాన్షియస్తో నేను రాస్తున్నా అని చెప్పేసి రాస్తాం. ఇది వీల్ డీడ్ రాస్తాం. ఇక్కడ మనకి ఏంటంటే వీల్ డీడ్స్ నార్మల్గా రెండు రకాలుగా ఉంటాయండి, registered will deed, unregistered will deed. నార్మల్గా మనం రాసుకునే పేపర్ మీద రాసుకునేది నార్మల్, ఇది రిజిస్టర్డ్ వీల్ డీడ్ కాదు అది. బట్ ఏంటి అంటే ఇప్పుడున్నటువంటి సందర్భాలలో మేము డే టు డే చూస్తున్నటువంటి కేసెస్లో రిజిస్టర్ వీల్ డీడ్ చేసుకోవడము ఉత్తమమైనది. నార్మల్గా మనం ఏ విధంగా అయితే ప్రాపర్టీని రిజిస్టర్ చేసుకుంటామో మనం రాసుకున్నటువంటి వీల్ని కూడా ఆ విధంగా రిజిస్టర్ చేసుకోవాలండి. So that's called register will deed. అయితే ఇక్కడ చెల్లని వీల్ డీడ్ ఏంటి, ఇది ఇంతవరకు ఎవరు చెప్పని సబ్జెక్ట్. ఇక్కడ చెల్లని వీల్ డీడ్ అంటే కొంతమంది అంటే ఓరల్గా వీల్ చేస్తున్నాము అని చెప్పేసి చెప్పేస్తూ ఉంటారు. ఏంటి, నేను అంటే మా మాటల ద్వారా నేను ఒక వ్యక్తికి వీల్ చేసేస్తున్నాను అంటే నేను నా మనవరాలకో మనవనుకో నా కొడుకుకో బిడ్డకో నేను ఏం చేస్తున్నాను, నేను పది ఎకరాలు ఉన్నది, ఆ పది ఎకరాలలో పలానా దగ్గర ఎకరము చాలా కాస్ట్ అంటే ఎక్స్పెన్సివ్ ఎకరాలు ఉంటాయి ఒక దగ్గర, ఒక దగ్గర రేట్ తక్కువ ఉంటుంది. అదే నా పెద్ద కొడుకుకి ఇచ్చేసిన, నా చిన్న కొడుకు అంటే నార్మల్గా చెప్తూ ఉంటారు అనమాట నోటి ద్వారా.
అలాంటి వీల్స్ చెల్లవండి. లిఖిత పూర్వకంగా అంటే రిటర్న్లో ఉండాల. రిటర్న్లో ఉన్నటువంటి వీల్ మళ్ళీ గమని మళ్ళీ ఒకసారి మీరు గమనించినట్లయితే ఏ వీల్ అయితే ఏ వీల్ డీడ్ అయితే లిఖిత పూర్వకంగా ఉండదో, నోటి ద్వారా చెప్పబడుతుందో, నేను పలానా వ్యక్తికి పలానా ప్రాపర్టీ ఇస్తున్నా, అటువంటి వీల్ని అటువంటి వీలునామాని చెల్లని వీలునామాగా పరిగణిస్తూ ఉంటాం.
అంటే అది ఆ advocate సమక్షంలోనే రాస్తారు కదా సార్. మరి
నేను చెప్తూ ఉన్నది ఏంటంటే నోటితో చెప్పేటి. కొంతమంది పెద్ద మనుషులు ఏం చేస్తారంటే నా తదనంతరము పలానాది నా పెద్ద కొడుకుకి, నా చిన్న కొడుకుకి, నా నడిపి కొడుకుకి, లేదు నా మనవరాలికి, నా మనవనికి, ఈ విధంగా చెప్తారండి.
ఓకే
అవి చెల్లవు అనమాట. చెల్లె వీల్ డీడ్స్ ఏంటి? లిఖిత పూర్వకంగా రాసినటువంటి వీల్ డీడ్స్. ఇందులో మళ్ళీ మనం చెప్పుకున్నట్టు registered, unregistered will deeds. Register అయితే రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేసుకోవాలి. ఇది వీల్కి సంబంధించినటువంటి ప్రక్రియ.
ఓకే. సో జనరల్గా ఏంటంటే సార్, వన్స్ వీలునామా రాసిన తర్వాత కూడా దాన్ని తీసుకెళ్ళి ఏ సీల్డ్ కవర్లోనో పెట్టాక కొన్నిసార్లు అవి బయటపడని పక్షంలో ఆ వ్యక్తి ఎవరైతే వీలునామా రాసారో అతను లేరనుకోండి ఇక్కడ, అప్పుడు పరిస్థితి ఏంటి?
ఇప్పుడు సాక్షులు అని చెప్పేసి చెప్తున్నాం కదా, వాళ్ళైనా చెప్తారు, లేకపోతే తెలిసిపోతుంది.
ఓకే.
ఇప్పుడు ఒక వ్యక్తి వీలు రాసినాడు, ఇప్పుడు కొన్ని సందర్భాల్లో ఇప్పుడు ఇక్కడ ఈ మనం కూర్చున్న ప్లేస్లో నిధి ఉంది, మనకు తెలిస్తే తవ్వుతాం, తెలియకపోతే తవ్వము. బట్ వీలు రాస్తున్నప్పుడు వాళ్ళకి తెలిసి ఉంటుంది.
ఓకే.
ప్ర కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబం సభ్యుల మధ్యలో పెద్ద మనుషుల సమక్షంలో సాక్షుల సంతకాలతో వీలు రాస్తాం.
ఓకే. సో ఏదైనా కానీ సాక్షుల సంతకాలతోటి డెఫినెట్గా ఉంటుంది కాబట్టి ఎవరో ఒకళ్ళ ద్వారా తెలుసుకునే ఛాన్సెస్ ఉన్నాయి.
ఖచ్చితంగా కనీసం ఇద్దరు, ఎస్ ఎగ్జాక్ట్లీ, ఇద్దరు సాక్షులు కంపల్సరీ ఉండాలి.
సో వీలునామా చెల్లే వీలునామా, చెల్లని వీలునామా, ఇలా రెండు రకాలుగా ఉంటాయి అన్నమాట సార్.
ఎస్,
కానీ వీలునామా ఒకసారి రాసిన తర్వాత దాన్ని మళ్ళీ తిరిగి తిరిగి రాయొచ్చా?
చేసుకోవచ్చు చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
ఓకే. దానికి ఏమైనా టైం డ్యూరేషన్ అలా ఉంటుందా?
అలా ఏం లేదు. ఇప్పుడు నార్మల్గా రిజిస్టర్ చేస్తేనేమో దాన్ని ఆ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసుకొని చేసుకోవచ్చు. లేదు అని అంటే నార్మల్గా రిజిస్టర్ చేయలేదు అనుకుంటే ఆ పేపర్ని చింపేసి కొత్తగా రాసుకోవచ్చు, తప్పేం.
ఓకే. ఇప్పుడు ఒక వ్యక్తి will deed రాశారు సార్. రాసి ఆయన ఆస్తిని ఎవరికో ఇచ్చేశారు.
అవును.
ఇచ్చేసిన తర్వాత వీళ్ళ వారసులు ఎవరైతే ఉంటారో ఒక పది ఇరవై సంవత్సరాల తర్వాత ఆస్తి మాది, మేము సంతకం పెట్టలేదు అని ఫైట్ చేశారనుకోండి, ఆ కేసెస్ పరిస్థితి ఏంటి?
అంటే ఇప్పుడు తన స్వార్జితమైనటువంటి ఆస్తి, ఆ ప్రాపర్టీ తన పేరు మీద ఉన్నటువంటి ఆస్తి తాను ఎవరికైనా ఇచ్చుకోవచ్చు.
ఓకే.
వారసులకే ఇవ్వాలి అనేది ఏం లేదు అక్కడ. దారిన పోయి దానయ్యని కూడా పిలిచి ఇచ్చుకోవచ్చు.
ఓకే.
అది ఆయన వ్యక్తిగత నిర్ణయము, స్వార్జితము, సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ అని అంటాం మనం ఇక్కడ.
స్వార్జితం. యెస్. యెస్. యెస్.
యాన్సిస్టర్ ప్రాపర్టీ కాదు కదా, ఎవరి పేరు మీద ఉన్న ప్రాపర్టీని ఈయన ట్రాన్స్ఫర్ చేయట్లేదు కదా.
హ్మ్.
ఈ వీల్ డీడ్లో ఉన్నటువంటి ప్రధాన అంశం ఏంటి అని అంటే తన స్వార్జితమైనటువంటి ఆస్తి తను ఎవరికైనా ఇచ్చుకోవచ్చు.
అవును. సో తన స్వార్జితం కాబట్టి తను ఎవరికైనా ఇచ్చుకోవచ్చు కాబట్టి దాని మీద వారసులు కూడా ఫైట్ చేయడానికి ఎలాంటి హక్కు లేదు.
లేదు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.